కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రిజిస్ట్రేషన్ శాఖలో అనేక మార్పులు చేస్తోంది. పాతకాలం నాటి విధానాలకు చెల్లుచీటీ ఇస్తోంది. ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం క్రయ విక్రయదారులు కార్యాలయ వద్ద పడిగాపులు పడకుండా వెసులుబాటుగా ఉన్న సమయంలో వెళ్లి గంట వ్యవధిలో పనిచేసుకుని తిరిగి వచ్చే విధంగా స్లాట్ సిస్టమ్ను అమల్లోకి తీసుకొస్తుంది. తొలుత ఏప్రిల్ 1 నుండి అని చెప్పినప్పటికీ సాంకేతిక కారణాల వలన ఈ నెల 4వ తేదీ నుండి ఈ విధానం అమల్లోకి వస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సబ్ రిజిస్ట్రార్లకు పాతకాలంలోనే ఉన్న స్టేజీలను తొలగించింది. అధికారులు, ప్రజలు ఎలాంటి తారతమ్యం లేకుండా మార్పులు చేసింది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్లేవారు కూర్చునేందుకు కుర్చీలు ఏర్పాటు చేసి వారికి మంచినీరు, టీ కాఫీలు ఇవ్వాలనే ఆదేశాలు జారీ చేశారు. అదే క్రమంలో స్లాట్ బుకింగ్ విధానం వల్ల సమయం వృధా కాకుండా ఉంటుంది. శుక్రవారం నుండి కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నారు. ప్రయోగాత్మకంగా జిల్లా కేంద్రమైన స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో శుక్రవారం నుండి స్లాట్ బుకింగ్ విధానం అమల్లోకి తెస్తున్నారు. ఈ విధానంలో అవసరమైన వారు తమ దస్తావేజులను ఆన్లైన్ ద్వారా అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత స్లాట్ను బుక్ చేసుకోవాలి. ఆ సమయంలో కార్యాలయానికి వెళ్ళాలి. అక్కడ వారి దస్తావేజులను సబ్ రిజిస్ట్రార్ పరిశీలించి రిజిస్ట్రేషన్ చేస్తారు. అందుకు సంబంధించి వేలిముద్రలను సంతకాల కార్యాలయ సిబ్బంది సేకరిస్తారు. దీంతో సమయం వృధా కాకుండా కేవలం గంటలోనే ప్రక్రియ పూర్తవుతుంది. ఒంగోలు కార్యాలయంలో 78 స్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. అక్కడ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు. ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల వరకు స్లాట్ అందుబాటులో ఉంటారు. ఒక గంటలో 6 దస్తావేజులు రిజిస్ట్రేషన్ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకునేవారు ఆన్లైన్లో తమ దస్తావేజును అప్లోడ్ చేయాలి. దీంతో అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ నమోదు చేసి స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. కేటాయించిన స్లాట్ టైంలో సంబంధిత క్రయ విక్రయదారులు కార్యాలయంలో అందుబాటులో ఉండాలి. అలా చేస్తే ఒక గంట వ్యవధిలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రజలకు వేగవంతమైన మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్లో స్లాట్ విధానాన్ని తీసుకొచ్చిందని జిల్లా రిజిస్ట్రార్ ఆళ్ల బాలాంజనేయులు తెలిపారు. ఇప్పటికే కంకిపాడులో పైలట్ ప్రాజెక్టుగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందని, 4వ తేదీ నుండి జిల్లా కేంద్రంలో రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ విధానంలో రిజిస్ట్రేషన్ ఉన్నట్లు తెలిపారు. రిజిస్ట్రేషన్ కోసం కార్యాలయానికి వచ్చేవాళ్లు గంటల గంటలు వేచి ఉండాల్సిన అవసరం లేదు. సమయం వృధా కాకుండా ముందుగా నిర్ణయించిన సమయానికే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందని అన్నారు. 10 నిమిషాలకు ఒక రిజిస్ట్రేషన్ చొప్పున రోజుల్లో 72 రిజిస్ట్రేషన్లు జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తుందని జిల్లా రిజిస్ట్రార్ తెలిపారు.
స్లాట్ బుకింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇనిషియేట్ చేసిందండి. ప్రస్తుతానికి NTR district Kankipadu sub registrar కార్యాలయంలో గత నెల రోజుల నుంచి కూడా మనకి ట్రయల్ రన్ చేస్తున్నారు. అక్కడ కంకిపాడు ఎస్ఆర్ఓ కార్యాలయంలో రాష్ట్రం నలుమూల నుంచి సబ్ రిజిస్ట్రార్లని అక్కడ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. రేపు 4వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 26 జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మనకి స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. స్లాట్ బుకింగ్ అంటే ఇది ప్రజలకి ఇంకొంచెం వేగవంతమైనటువంటి మెరుగైన సేవలు అందించేదానికోసం ఈ స్లాట్ బుకింగ్ దాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. స్లాట్ బుకింగ్ వల్ల ఏంటంటే ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వ్యక్తులు ఎప్పుడైతే వాళ్ళకి అనుకూలమైన టైము డేటు చూసుకొని ఆ బుక్ చేసుకుంటే దాని ప్రకారం ఆ టయానికి రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. గంటల కొద్దీ రిజిస్ట్రేషన్ కార్యాలయం ముందు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదండి. ప్లస్ ప్రజలకి ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చి వెయిట్ చేసి పాపం వాళ్ళ వర్క్ కాక ఉదయం నుంచి ఈవినింగ్ వరకు వెయిట్ చేయకుండా వెంట వెంటనే వాళ్ళ వాళ్ళ స్లాట్లో వచ్చేసేసి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి రేపు ఇది ఒంగోలు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ స్టార్ట్ అవుతుంది. స్లాట్ బుకింగ్ బుక్ చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేయడం అయింది. మనకి రిజిస్ట్రేషన్కి ఏమేమి అవసరం అవుతాయో మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, అమ్మే వ్యక్తి, కొనే వ్యక్తి, ఇద్దరు సాక్షులు, వాళ్ళందరూ కూడా ప్రతి 10 నిమిషాలకి ఒక రిజిస్ట్రేషన్ అవుతుంది. మనకి ఆర్ఓలో ఏంటంటే ప్రతి 10 నిమిషాలకి 2 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా సాఫ్ట్వేర్ని తయారు చేయడం జరిగింది. ఎందుకంటే కింద ఆర్ఓలో ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు. ఒకే టైంలో ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు ఉంటారు కాబట్టి ఇద్దరికి మనం ప్రతి 10 నిమిషాలకి ఒక డాక్యుమెంటు చొప్పున 2 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అవుతాయి. రోజుకి దాదాపు 72, 70 పైచిలుకు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయ్యేదానికి అవకాశం ఉంది. మెయిన్ మనకేంటంటే వెస్ట్రన్ ప్రకాశంలో రిజిస్ట్రేషన్లు బాగా తగ్గిపోయినాయి. వెస్ట్రన్ ప్రకాశం అంటే ఇటు పొదిలి పైన నుంచి కూడా మనకి డ్రాట్ ఏరియా ఉండబట్టి కొంచెం రిజిస్ట్రేషన్ తగ్గిపోయినాయి. ప్లస్ రియల్ ఎస్టేట్ కూడా కొంచెం కొంచెం స్లో అయింది, అందుకని రిజిస్ట్రేషన్ పడిపోయినాయి. ఈ సంవత్సరం మళ్ళా ఇంకా ఇవ్వలేదు టార్గెట్, ఇంకొక 2-3 డేస్లో ఇస్తారు. ఇచ్చిన దాన్ని బట్టి.